నమస్తే. డిప్యూటీ స్పీకర్ ట్రిపుల్ ఆర్ గారు అయితే గతంలో వైసీపీలో ఎంపీగా ఉండంగానే సొంత పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా చూడకుండా జగన్ ఎలాంటి కక్షపూరిత రాజకీయాలు చేశాడో అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఒక సంచలనమైన ప్రెస్ మీట్ కూడా జరిగింది. మొత్తానికి ఆ ప్రెస్ మీట్లో జరిగిన అంశాలు ఏంటనే దానిపై మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ అరసమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ట్రిపుల్ ఆర్ గారిని చూస్తే ఎవరికైనా జాలేస్తుంది. నిజంగా ఆయనకు సంబంధించి ఆయన సంపద కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఎన్నున్నా సరే నిజంగా సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఆ పార్టీ ఏదైతే ప్రభుత్వం ఉండగానే కస్టోడియల్ టార్చర్ పెట్టడం కావచ్చు, ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఆయనకు తగిన హోదా దక్కింది, డిప్యూటీ స్పీకర్గా వచ్చారు. సో ఇప్పుడు ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉండగా కూడా ఈ కేసుల గురించి ఇంకా ఆయన పోరాడుతూనే రావాల్సి వస్తుంది. సో దీని గురించి ఏం చెప్తారు? అదే ప్రెస్ మీట్ కూడా పెట్టారు, దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇక్కడ అంటే మీరు అన్నట్టుగా జాలి అని కాదు కదండి, ఆయనకి ఆయన చూస్తే బాధ వస్తుంది అందరికి. చాలామంది బాధపడతారు, సానుభూతి ఉంటుంది ఆయన మీద. అరే పాపం ఎలా జరిగింది ఆయనకి, దాన్ని జాలి అనరు. జాలి వేరు, ఇది సానుభూతి, సింపతి, ఇది ఇది వేరు.
అవును.
అయితే ఏమవుద్దంటే ఆయన వైసీపీ ఎంపీగా గెలుపొందిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తొలినాళ్లలోనే అతని అవకతవక నిర్ణయాలు, ఇసుక, మద్యం పాలసీ వీటి మీద ఆయన సూచనలు సలహాలు ఇచ్చాడు. అంటే మనం ఒకసారి పునశ్చరణ చేసుకోవాలి ఆ సింహావలోకనం, ఆ గతంలో మనం ఏం మాట్లాడామో, ఏం జరిగింది అనేటువంటి ఒకసారి చెప్పకపోతే మళ్ళీ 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 చెప్పుకుంటూ ఉండాలి జగన్ అరాచకాలు, దురాఘాతాలు. దాన్ని ఆయన వాళ్ళు సూచనలు సలహాలను స్వీకరించాలి. మంచి ఉంటే తీసుకోవాలి, చెడు ఉంటే ఇగ్నోర్ చేయాలి. అంతేగాని వాళ్ళు తిరిగి ఎదురుదాడి మొదలుపెట్టారు. ఎవరు ఎదురుదాడి మొదలుపెట్టారు? ఈయన ఎంపీగా పోటీ చేస్తే ఎంపీగా పోటీ చేసిన వాడి దగ్గర ఎమ్మెల్యేలు ఎంతో కొంత అవుతారు కదా మూటలో, అది జగమెరిగిన సత్యం, ఓపెన్ సీక్రెట్. వాళ్ళు కూడా ఇతను మాట్లాడితే ఈయన ఒళ్ళు మండి నువ్వు అంతొబ్బు ఎంత అలా మాట మాట పెరిగింది. నీటికి నాచు తెగులు, నోటికి మాట తెగులు అంటారు. అలాగా మాట మాట పెరిగిన తర్వాత ఇంక నువ్వు పచ్చి బూతులు లంఘించుకున్నారు. జగన్ ఏదైనా అంటే వాళ్ళు పిల్ల పిశాచాల్లాగా పడిపోయేవారు. మీకు మమ్మీ టూ సినిమా చూసారా? మమ్మీ సినిమా, అందులోని క్లియర్ మంట వచ్చి మీద పడిపోతూ ఉంటాయి మీకు ఒక చోటకి వెళ్ళినప్పుడు. ఏంటండి అలా అంత రాక్షసుల్లాగా ఉండేవారు వాళ్ళు. అసలు చాలా చాలా దారుణం అన్నమాట. దాన్ని ఈయన చాలా విజయవంతంగా ఎదుర్కొన్నాడు. అంటే ప్రతిరోజు కూడా రచ్చబండ పెట్టి ఆ రోజు పొద్దున్నే పేపర్లు వస్తాయి, సాయంత్రం న్యూస్ వస్తుంది. ఆ రోజు జరిగిన దాని మీద రేవెట్టేసేవాడు వాళ్ళకి. ప్రతి నిర్ణయాన్ని ప్రశ్నించేవాడు, వాళ్ళ అవకతవకలను ఎత్తి చూపించేవాడు, అతని అరాచకాన్ని దునుమాడేవాడు ఆయన. వాళ్ళకి మధ్యాహ్నం పూట మొదట్లో ఏదో తీసుకున్నారు కానీ తర్వాత తర్వాత వాళ్ళు తట్టుకోలేకపోయారు. మరి చెరుకు మిషన్లో చెయ్యడితే ఎలా ఉంటుంది, అలా ఉండేది వాళ్ళకి. రుబ్బేసి కూడా చెప్పు పట్టుకుని ఈయన వాళ్ళని వాళ్ళు కరెక్ట్గా అన్నం భోజనానికి కూర్చునే టైంకి రచ్చబండ వచ్చేది.
ఈ బతుకెందుకురా బాబు అని ఇలా మాట్లాడేప్పుడు అంటే ఎక్కడ దూషణ భూషణ లేకుండా నీట్గా వ్యంగ్యం ఉండేది, వెటకారం ఉండేది, కోడిక తెచ్చి గీసినట్టు ఉండేది వాళ్ళకి. షార్ప్ నైఫ్ అనమాట. సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్లో రెండేపుల్లో పదును ఉంటుంది. సప్ప సప్ప సప్పని కొత్త కుట్లు వేసుకోవడం కూడా ఉండదు దానికి. బ్లేడ్తో కొత్త కుట్లు వేయలేరు మీరు, తెలుసా మీకు? అలాంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంక ఈయన ఈ దాంతోపాటు పుణ్యమే కారం చెల్లినట్టు ఈయన బెయిల్ రద్దు పిటిషన్ కూడా వేసాడు ఆయనకి, జగన్మోహన్ రెడ్డికి. వాళ్ళు అంతకు మించి ఈయన మీద వంద కేసులు పెట్టేసి ఈ నియోజకవర్గానికి రాకుండా చేసేసారు. రాజద్రోహం కేసు పెట్టేసి ఈయన్ని కిడ్నాప్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఎత్తుకెళ్ళిపోయి కొట్టి చంపేయడానికి చూశారు. మనుషుల్ని పెట్టి ప్రైవేటు వ్యక్తులను కూడా పిలిపించి కొట్టేయటమే కాకుండా ఒకడు బాగా లావుగా ఎద్దులా బలిసిన వాడిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. నూట ముప్పై నూట నలభై కేజీలు ఉన్నవాడిని. ముఖం కూడా ఎంత ఉందాడు చూసారా మీరు? టీవీలో చూస్తున్నాం కదా, తులసి అప్పుడు తెల్ల పేరు అదేని.
తులసిబాబు.
కూర్చోబెట్టండి, చంపి మీద కూర్చుంటే చచ్చిపోతాడు కదా, మన ఊపిరాడకుండా చచ్చిపోతారు కదా.
అదిగాక బైపాస్ సర్జరీ కూడా జరిగింది.
ఆ మంచం కట్టి ఇరిగిపోయిందంట. ఈ లోపల ఒక డాక్టర్ని రెడీ చేస్తారు అక్కడ. కలెక్టర్ గారు రాసే లెటర్, అది మొన్న కూడా లెటర్ రిలీజ్ చేసాడు అది. అంటే మంచి సాయంత్రానికి ఓ పేషెంట్ వస్తాడో నువ్వు రెడీగా ఉండాలని వాడికి ఎవడు చెప్పాడు? ఆ కలెక్టర్కి, ఐఏఎస్ ఆఫీసర్కి ఎవడు చెప్పాడండి? ఈయన అంటే ఒక పేషెంట్ వస్తాడు, నువ్వు ఇంత నువ్వు వీరబ్రహ్మం గారువా అంటే నువ్వు ముందే ప్రిపేర్ చేస్తారన్నమాట. ఈయన ఈ మీద కూర్చుంటాడు వీడు దున్నపోతూ, ఈయనకేమో కుట్లు కట్టి ఇడిపోయి లేకపోతే ఊపిరాడక హార్ట్ అటాక్ లాంటిది వచ్చేస్తే మా ముక్కు నోరు మూసి టెక్కా ఇటు మూసేసి చచ్చిపోవడం చెప్పేసి హార్ట్ హార్ట్ ఫెయిల్ అయిపోయిందంటే సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నమాట. ఆ ప్రభావతి జీజీహెచ్ ఆవిడ కూడా ఒక మహిళ అయి ఉండి కనీసం మానవత్వం ఉంటుంది మహిళకి, మిగతా మగాళ్ళ కంటే కూడా కొంచెం జాలి దయ ఉంటుంది. మనం కొంచెం కర్కశంగా వ్యవహరించిన మగాళ్ళు, ఆడవాళ్ళు ఏంటంటే కొంచెం మన మీద కొంచెం ఎంత క్రూరత్వం ఉన్నా, ఎంత క్రూర స్వభావం ఉన్నా కానీ ఎంతో కొంత జాలి దయ ఉంటుంది. అవి ఏమీ లేకుండా ఈయనకి టెస్ట్ చేసి అబ్బాయి ఈయనకి ఏం జరగలేదు, ఎవడో కొట్టలేదు, ఇదంతా చర్మరోగం అది మచ్చలు గిచ్చలు అని చెప్పేసి ఇప్పుడు పరారీలో ఉంది. సబ్ జైలుకి వెళ్తే సబ్ జైల్లో అక్కడ పురమాయించారు వాడిని లేపే లేపేయడానికి. ఆడికి చెక్ బౌన్స్ కేసు వేసి అందులో పెట్టారండి. ఇటు ఈయన ఈయన అక్కడ ఇదంతా పెద్ద స్క్రిప్ట్ స్కెచ్, సీతారామాంజనేయులు, సునీల్ కుమార్, విజయపాల్ ఇలాంటి వాళ్ళు, ఇంకా మిగతా సిబ్బంది. అసలు వీళ్ళు సినిమాల్లో కూడా ఉండదు అలాగా. సినిమా డైరెక్టర్ కూడా యాక్షన్ సీక్వెన్స్ బ్రహ్మాండంగా తీసే సినిమా డైరెక్టర్ కూడా ఈ రకమైన సీన్ రాయలేడు. అంత స్కెచ్ చేశారు వాళ్ళు. లక్కీగా అంటే త్రుటిలో తప్పిందిరా, వెంట్రుక వాసులో తప్పింది అంటారు చూసారా, అలా తప్పించుకున్నాడు ఆయన. తర్వాత మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళాడు, వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చుకుని నిజం కొట్టారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, బెయిల్ వచ్చింది, అంత జరిగింది. తర్వాత మళ్ళీ అనేక అటెంప్ట్లు చేశారు ఈయన్ని. ఇంటి దగ్గర రెక్కి నిర్వహించి ఇంటికి వెళ్ళి లేపేస్తాను చూశారు. తర్వాత మళ్ళీ ట్రైన్లో వెళ్తున్నప్పుడు ట్రైన్ కాల్చేయడానికి ప్లాన్ చేశారు పిడుగురాళ్ళ సత్తెనపల్లిలో. సీతారామరాజు విగ్రహం ఓపెనింగ్ అప్పుడు జూలై నాలుగు అప్పుడు రెండులో ఇరవై రెండులో ఇరవై మూడు ఇరవై రెండులోనూ అనుకుంటా, ఇరవై మూడులోనూ అక్కడే వేసారు స్కెచ్. ఇన్ని రకాలుగా ఈయన లేపేయడానికి చూశారు, కుదరలేదు వాళ్ళకి. ఒక భారత పార్లమెంట్ సభ్యుడు, వాళ్ళ సొంత పార్టీ మనిషి, అసలు ఈ దేశంలో వ్యవస్థలన్నీ సిగ్గుతో తలవంచుకోవాలండి ఈ విషయంలో. అంటే టోటల్ పార్లమెంట్కే అవమానం ఇది. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ఆయన సహచరుడికి, ఆయనకు ఆయన నియోజకవర్గంలో కార్యక్రమం జరుగుతుంటే ప్రోటోకాల్ ప్రకారం ఆయన ఉండాల్సిన వ్యక్తి ఆయన లేకుండా జరిగింది. ఆయన రా రానివ్వలేదు, వస్తారంటే చంపేస్తామని చూశారు. ఆయన మీద అనేక ఈ ప్రయత్నాలు జరిగినాయి, రాజద్రోహం కేసు పెట్టారు. అసలు ఒక రకం కాదు. ఇప్పుడు ఒక మనిషికి ప్రజల్లో గుండెల్లో నిలబడ్డాడంటే కారణాలు అనేకం ఉంటాయండి. ప్రజల సమస్య ప్రజలు గొంతే మాట్లాడాడు ఆయన. ప్రజలు ఓన్ చేసుకోవడం కారణం ఏంటి? నీ మనసులో ఏముందో, నువ్వేం బాధపడుతున్నావో దాన్నే ఆయన గొంతు ద్వారా బయటకు వచ్చింది. నీ సమస్యని అడ్రస్ చేసాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఎంత క్రూరుడు, దుర్మార్గుడు, అరాచకవాది, దోపిడీ దొంగ అనేటువంటిది ప్రజలకు చెప్పాడు. డెఫినెట్గా ఆడు పగట్టేస్తాడు, చంపేద్దామని చూశాడు. సరే, ప్రభుత్వం మారింది, ప్రజలు చీకొట్టారు అవతలని. అలాంటి తీర్పు రావడంలో ఈయన వాటా కూడా కొంచెం ఉంటుంది. దాని సహజంగానే ఈయన తన న్యాయం జరగాలని కోరుకుంటాడు. తను ఎవరైతే ప్రత్యక్షంగా అదిగో పలానా వాడు, పలానా వాడు, పలానా వాడు, పలానా వాడు స్పష్టంగా తెలిసిపోతున్నప్పుడు వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుంటాడు, తప్పే ఉంది. ఆ విషయంలో కొంచెం ఆలస్యం అవుతుంది అనేటువంటిది ఆయన బాధ. ఇప్పుడు ఆ సునీల్ కుమార్ అన్న అతను నిజంగా మంచి ఆఫీసర్ అతను, తెలుసా మీకు? ఈ జగన్మోహన్ రెడ్డి స్నేహం అంటే దరిద్రం పట్టుకుంటుంది ఒక్కొక్కటి స్నేహం, ఆ సాంగత్యం, దుష్టజన సాంగత్యం అంటారు దాన్ని. అసలే బుద్ధి వక్రం తొక్కేది చక్రం అన్నట్టుగా నీకు ఎంతో కొంత బలహీనత ఉన్నప్పుడు ఇటువంటి వాడు సాంగత్యానికి వెళ్ళామనుకో, నీకు తాగుడు అలవాటు ఉన్నవాడికి మత్తు పదార్థాలు అలవాటు అయిపోయినట్టు అన్నమాట ఇటువంటి వాడితో వెళ్తే. ఇప్పుడు అతను ఒక ఆఫీసరు, అతను సిన్సియర్గా ఉండొచ్చు, అతనికి అవినీతికి అలవాటు పడిపోయాడు, రకరకాల వ్యవహారాలు చేసేసాడు, అగ్రిగోల్డ్ మీద ఈ వస్తున్నాయి కదా బయటకు అన్నీ. ఇలాంటి వాటిలో ఇప్పుడు డెఫినెట్గా రఘురామకృష్ణరాజు గారు మాత్రం వదలరండి అతన్ని. అతనికి ఎవరో కాపాడలేరు. రక్షణ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు మ్యాక్సిమం. ఆ తులసి అన్న అతన్ని మెల్లగా గుడివాడ ఎమ్మెల్యే దగ్గర పెట్టాడు, వాళ్ళంతా కలిసే ఉన్నారు. ఇవన్నీ దిగ్భ్రాంతి కలిగించే విషయాలు ఇవన్నీ. తెలుగుదేశం పార్టీ అందుకని మా సంబంధం లేదురా బాబు వాళ్ళు అన్నారు. పార్టీకి నష్టం కదా, పార్టీకి చెడ్డ పేరు వచ్చేది ఇలాంటి విషయాల్లో. మరి వాళ్ళు జాగ్రత్త పడతారు కదా, మాకెందుకురా ఈ పెంటగోళాన్ని. ఇప్పుడు ఆ విజయపాలో లేకపోతే ఆ తులసి అన్న అతను, సీతారామాంజనేయులు, పివి సునీల్ కుమార్ వీళ్ళు ఇతను కొట్టి రఘురామకృష్ణరాజు గారిని ఎవరికి చూపించారు? అది ఎవరి కళల ఆనందం చూడు, వీళ్ళకి వ్యక్తిగతంగా కష్టం ఎందుకుంటుంది వీళ్ళకి? పైగా అందులో ఒకళ్ళిద్దరు ఈయన బాగా స్నేహితులు, పివి సునీల్ కుమార్ అంతకుముందు ఇతనితో బాగా రాజుగారితో చాలా క్లోజ్గా ఉండేవాడు. పైగా అతను ఏమంటాడో, నన్ను చంపేయమన్నాడో అయినా సరే చంపలేదు కదా, నన్ను వదిలేయచ్చు కదా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు వాళ్ళతో వీళ్ళతో. నన్ను చంపేయమన్నాడో నేను చంపేయలేదు, వదిలేసాను, నేను చంపేయకుండా అంటే నువ్వు చంపేద్దు అనమాట. చాలా దారుణం కదండి ఇది. ఇప్పుడు చట్టము, న్యాయము, ధర్మం ఇవన్నీ మాట్లాడే వాళ్ళు అందరూ ఇప్పుడు ఒకసారి తొడుగుకోవాలి జాగ్రత్తగా. ఈ దేశంలో ఉన్నామా మనం, భారతదేశంలో ఉన్నామా, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య సర్వసత్తాక ప్రజా గణతంత్ర ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, లేకపోతే ఎక్కడన్నా ఒక ఆటవిక రాజ్యంలో ఉన్నామా? రఘురామకృష్ణరాజు గారికి న్యాయం జరిగి తీరాలండి, అంతే. ఈ సునీల్ కుమారు, సీతారామాంజనేయులు వీళ్ళందరూ బిహైండ్ the bars, కటకటాల వెనక ఉండి తీరాల్సిందే. అలాగ జరగకపోతే ఇప్పుడున్న మంచి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళు తప్పు చేయకుండా వాళ్ళు చేసిన పెంట ఆ దరిద్రం వీళ్ళకి అంటుకుంటుంది, ఆ మసి వీళ్ళకి అంటుకుంటుంది. చూసారా, తప్పు వాళ్ళు చేశారు, వాళ్ళు చంపేద్దాం అనుకున్నారు, వాళ్ళు తన వ్యక్తిగత కక్ష తీర్చుకున్నాడు రఘురామకృష్ణరాజు గారు. ఇప్పుడు చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? వీళ్ళకి వస్తుంది. తులసిబాబు ఎక్కడున్నాడు? tdp ఎమ్మెల్యే దగ్గర ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఎవరు సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది? tdp చెప్పుకోవాల్సి వచ్చింది, మా సంబంధం లేదని. ఇప్పుడు శిక్ష పడడం లేట్ అయితే, విచారణ లేట్ అవుతుంది అనుకోండి, ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? వీళ్ళు తప్పేమైనా ఉంది అసలు? కానీ వీళ్ళు చెడ్డ పేరు వస్తుంది కదా. అంటే ఇలాంటి వాళ్ళు ఒక్కడు ఉంటే చాలు, ఒక్క ఉప్పు కళ్ళు ఉంటే కడివెడి పాలు విరిగిపోతాయి. మంచినీటి బావిలో చెంబుడి చెంబుడి విషం కలిపితే మొత్తం విషపూరితం అయిపోద్ది. నేను అందుకనే చెప్తున్నాను, జగన్ కానీ వాళ్ళ గ్యాంగ్ కానీ ఇటువంటి మనుషుల్ని కానీ మనం దూరంగా పెట్టాలి. అసలు వీళ్ళతో ఎప్పుడూ కలవకూడదు. వాళ్ళు ఎదురుపడితే మనం కళ్ళు మూసేసుకోవాలి. వాళ్ళు ఎదురుపడ్డారు సడన్గా ఎదురుపడిపోతారు కదా ఎప్పుడన్నా, వాళ్ళు కళ్ళు మూసుకోవాలి, మనం చూడకూడదు. ఇప్పుడు ఊళ్ళో వెళ్తున్నప్పుడు ఫ్లెక్సీలు గట్రా చూడకూడదు, మనం కళ్ళు మూసుకోవాలి. పాపం పాపం పండేసుకుంటుంది మనకి, మన మైండ్లోకి వెళ్ళిపోద్ది అది. ఇప్పుడు స్త్రీలకి డెలివరీ టైంలో మంచి ఫోటోలు పెడతారు, పువ్వులు, దేవుడు, చిన్న చిన్న పా పాపల ఫోటో పెడతారు. ఎందుకు పెడతారు అనుకుంటున్నారు? ఆ మైండ్లోకి కొంచెం పీస్ ఆఫ్ మైండ్, మంచిగా దాన్ని ఏంటంటారంటే ఫీల్ గుడ్ ఉండాలని. ఈ జగన్మోహన్ గట్ట పెట్టారు ఇంకో అష్టావకర్లు పుట్టేస్తారు. అది
చూద్దాం సార్, ఖచ్చితంగా త్వరితగతిన త్రిబుల్ ఆర్ గారి కేసు సాల్వ్ అవ్వాలని చెప్పి తగు న్యాయం జరగాలని అయితే కోరుకుందాం. నమస్తే.
నమస్తే.